ప్రతిసారి కూడా టీజీ గవర్నమెంట్‌తో తెలంగాణ గవర్నమెంట్ ఇండస్ట్రీకి చాలా దగ్గరగా ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ ఎక్కడో చోట కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుందేమో అనిపిస్తుంటుంది. దాన్ని ఎలా సార్ట్ ఔట్ చేసుకుంటారండి?
లేదండి, నన్ను అడిగితే నేను అన్- నన్ను అడిగితే ఆ క్వశ్చన్ మాత్రం నేను కాదని అంటానండి.
హ్మ్.
ఎందుకంటే మన సినిమా వాళ్ళకి ఏం చేయడానికైనా వాళ్ళు రెడీగా ఉన్నారు.
హ్మ్.
గవర్నమెంట్ సైడ్ అయితే డెఫినెట్గా ఇప్పుడు మీరు జియోనే అనండి, ఏదైనా వాళ్ళు ఇన్ టైము చేస్తున్నారు.
హ్మ్.
ఇంత ముందు సినిమాలు కూడా చేశారు, పెద్ద సినిమాలు అన్నిటి కూడా జియోలు వచ్చినాయి.
హ్మ్. అవును.
మీరు అక్కడ తీసుకోండి, ఆ ముందు సినిమాలు ఏదైనా సరే జియోలు వస్తున్నాయి. సరే, ఒకసారి ఒక జియో లేట్ అయింది ఏంటి అంటే టెక్నికల్ రీజన్స్ అయ్యి ఉండొచ్చు, అని నేను కమెంట్ చేయకూడదు. బట్ మనకి ఏది కావాలన్నా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదండి. ఇప్పుడు స్టూడియోస్ పెడతానికి రేవంత్ రెడ్డి గారు పాజిటివ్ ల్యాండ్లు ఇస్తా అంటున్నారు. నాకు తెలిసి ఆ ప్రాబ్లం అయితే లేదనుకుంటున్నాను నన్ను అడిగితే పర్సనల్గా.
కానీ మినిస్టర్ గారు ఆహ్, డైరెక్ట్‌గా ప్రెస్ మీట్‌లో అసలు సినిమాల రేట్ల గురించి నా దగ్గర ప్రస్తావన తీసుకురావద్దు. నా దగ్గర మాట్లాడొద్దు అని చెప్పి ఒక మినిస్టరే డైరెక్ట్‌గా ఒక స్టేట్‌మెంట్ ఇవ్వడం అన్నది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే కదా ప్రొడ్యూసర్‌లకి.
అంటే అది ఆయన ఏ పర్స్పెక్టివ్లో ఇచ్చారో మనం అది చెప్పలేం కదండి. End of the day minister గారు మరి ఏ- ఏ దాంట్లో అది ఆ, మాట్లాడారు అనేది మనం రిట్రోస్పెక్ట్ చేయలేం.
హ్మ్.